నమస్తే మిత్రులారా, ఆర్టికల్స్ అనేటువంటిది very very important practice bits అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ప్రాక్టీస్ టెస్ట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి క్విక్ రివిజన్ అవుతుంది. అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ అనే అనేటువంటిది ఒక యాభై దాకా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి ఇవన్నీ కూడా చేసే ముందు వీలైతే మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే Sreenu English Club అనేటువంటిది యాప్ కూడా ఉంది కాబట్టి ఇవన్నీ వీడియోస్ కూడా వన్ బై వన్ మీకు రావడానికి ఫ్రీ మెటీరియల్ కోసం తప్పకుండా మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్ కూడా మన యొక్క యాప్లో మీకు ఫ్రీగా అందించడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి తప్పకుండా యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు ఎగ్జామ్లో మనము బిట్ అనేటువంటిది ఏ రకంగా చేయాలనేటువంటిది పూర్తిగా ఇక్కడ ప్రాక్టికల్గా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే he had dash apple for breakfast. చూడండి, యాపిల్ ఫర్ బ్రేక్ఫాస్ట్ నేను చెప్పాను ఏ ఎప్పుడు వాడాలి. ఇక్కడ చూడండి, ఏ ఎప్పుడు వాడాలి, యాన్ ఎప్పుడు వాడాలి, దా ఎప్పుడు వాడాలి అనేటువంటిది నేను కోడ్ చెప్పానండి. ఓకే, ఆ అనేటువంటిది మనకు ఆ నుంచి అమ్మ మధ్యలో ఉంటే ప్రొనౌన్సియేషను యాన్ వాడాలి, కా నుంచి బండిరా వరకు ఉంటేనేమో ఏ వాడాలి, దా అనేటువంటి డాక్టర్ ఓహెచ్ సుమన్ టిఎల్పిఎస్సి బీబీజీ అనేటువంటిది మనము ఆర్టికల్ దా వాడడానికి ఉన్నటువంటి కోడ్ అండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా మనం ఇంతకుముందు నేర్చుకున్నాము. ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్ కాబట్టి వన్ బై వన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు మనం అనుకున్న విధంగానే ఫస్ట్ వన్ చూసినట్లయితే he had apple for breakfast. Apple, apple ఆ కాబట్టి ఆ నుంచి అమ్మ వరకు ఉంటే ఏం వాడాలని చెప్పినాము, యాన్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది, he had dash apple for breakfast. అతను బ్రేక్ఫాస్ట్కు యాపిల్ తీసుకున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ యాపిల్ కాబట్టి ఏమొస్తుందంటే యాన్. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి, సెకండ్ వన్. ఇలా ఈజీగా ఆన్సర్స్ చేయాలంటే తప్పకుండా ఇంతకుముందు మన థియరీ క్లాస్ వినకుంటే తప్పకుండా వినడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సెకండ్ వన్ ఒక్కసారి చూసినట్లయితే dash cow is a useful animal. Okay, cow is a అంటే animals are useful. Okay, animals అన్నీ కూడా యూస్ఫుల్లే, మనకు ఉపయోగకరమే, కానీ పర్టికులర్గా ఉపయోగించి చెప్తున్నాడు డెఫినెట్గా. కాబట్టి the cow is a useful animal. కాబట్టి ఇక్కడ పర్టికులర్గా చెప్తున్నాం కాబట్టి ఏం వాడతామండి, డెఫినెట్ ఆర్టికల్ అయినటువంటి మనము ద ఆర్టికల్ను వాడుతాము. ఇక్కడ ఏ అనేటువంటిది వాడిన యూస్ఫుల్, you you అన్నాడు కాబట్టి యు. కాబట్టి ఇక్కడ ప్రొనౌన్సియేషన్ చూడండి, ఆ కా నుంచి బండిరా వరకు ఉంటే ఏమనుకున్నాము, ఏ. కాబట్టి యూస్ఫుల్ కాబట్టి ఇక్కడ ఏ అనేటువంటిది వాడిండు. కాబట్టి సెకండ్ వన్ ఆన్సర్ ఏమవుతుందంటే దా అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే Sonal is dash intelligent girl. Intelligent Telugu pronunciation important అని చెప్పానంటే మీకు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఇంటెలిజెంట్ ఈ ఈ కాబట్టి ఆ నుంచి అమ్మ మధ్యలో యాన్ అనుకున్నాం కాబట్టి ఏమవుతుందంటే యాన్ ఇంటెలిజెంట్ ఆన్సర్ అవుతుంది.
చాలా సింపుల్ ఇవన్నీ. కాబట్టి ప్రాక్టీస్ బిట్స్ అన్నీ కూడా చేస్తే మనకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటువంటిది పెరుగుతుంది. Only dash Wordsworth can write such a poem. అసలుకి నౌన్ల ముందు ఎలాంటి ఆర్టికల్ ఉపయోగించరాదు, కానీ ఇక్కడ నౌన్ కంటే ముందు ఓన్లీ అనేటువంటిది కూడా వాడారు మనకి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఓన్లీ అనేటువంటిది కూడా ఉంది కాబట్టి చాలా ఆన్సర్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఓన్లీ యాన్ అనేటువంటిది రాదు, ఓన్లీ దా అనేటువంటిది రాదు, కానీ ఆన్సర్ ఏమవుతుందండి? ఓన్లీ ఏ వర్డ్స్వర్త్, వర్డ్స్వర్త్ కాబట్టి ఏ అనేటువంటిది వస్తుంది. ఇంకా మనము రూల్ వర్డ్స్వర్త్ అనేటువంటిది వా కాబట్టి కా నుంచి మనకు బండి రావరకన్నా కానీ ఏనే వస్తుంది ఆ రకంగా చూసుకుంటే. అయితే మనం ఫస్ట్ దాని ఆర్టికల్ అనేటువంటిది ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం అనేటువంటిది తెలిసిన తర్వాత తర్వాత ఏ కామ యాన్ గురించి ఆలోచన చేయాలి ఎగ్జామ్లో. కాబట్టి ఇక్కడ వర్డ్స్వర్త్, ఇక్కడ ఏ అనేటువంటిది వస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఒక్కసారి చూసినట్టయితే pour the water into utensil. కాబట్టి ఇక్కడ ఫిఫ్త్ వన్ ఒక్కసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. యు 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 కాబట్టి ఏమవుతుందండి? ఏ. చాలా ఈజీ అండి, కొద్దిగా ఫాస్ట్ అవుతుంది అని అనిపించవచ్చు, కానీ ఇవన్నీ కూడా easy bits. Sixth one, <clears throat> it was extremely extremely hard work. It was extremely a కాబట్టి యాన్ ఎక్స్ట్రీమ్లీ. ఎంత ఈజీ అంటే ఒక్కసారి రూల్ తెలుసుకుంటే చాలా ఈజీ అండి. The train will leave after hour ఆ కాబట్టి ఏమవుతుందంటే an hour. Seven to answer. Okay, eighth one, I have yet to meet university professor. University U అన్నాడు. యు అంటే ఏమొస్తుందండి? ఏమొస్తుందండి? ఫస్ట్ వన్ ఏ కాబట్టి ఏ యూనివర్సిటీ ప్రొఫెసర్. చాలా సింపుల్ అండి. నైన్త్ వన్ ఒక్కసారి చూసినట్టయితే this is humble beginning. This is అనేటువంటిది ఇచ్చిండు, హంబుల్ బిగినింగ్ కాబట్టి నైన్త్ వన్ ఆన్సర్ ఏమవుతుందండి? హంబుల్, హా హంబుల్ కాదు హంబుల్ కాబట్టి answer A. Okay, next tenth one ఒక్కసారి మనం చూసినట్టయితే the workers are busy making dash Xmas card. కాబట్టి ఇక్కడ చూడండి ఏమొస్తుందండి? ఆన్సర్ చేయండి, ఎక్స్ అండ్ కాబట్టి ఏమవుతుందండి? B. Next Shyam is N C C officer. N A కాబట్టి యాన్ ఎన్సిసి ఆఫీసర్. రెండవది Jhansi Rani was great freedom fighter. కాబట్టి twelfth one Jhansi Rani was great freedom fighter. Great grey ఏ ఒక అనే సందర్భాల్లో వాడతాం కాబట్టి గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్ కాబట్టి ఫస్ట్ వన్. థర్టీన్త్ వన్ ఒకసారి చూసినట్లయితే the children are going to erupt one Act play కాబట్టి వన్ యాక్ట్ ప్లే వా వన్ యాక్ట్ ప్లే ఏ కాబట్టి థర్టీన్త్ వన్ ఆన్సర్ కూడా ఏ అవుతుంది. నెక్స్ట్ ఫోర్టీన్త్ వన్ ఒకసారి చూసినట్లయితే ట్రయాంగిల్ హ్యాస్ త్రీ సైడ్స్ కాబట్టి ట్రయాంగిల్ హ్యాస్ త్రీ సైడ్స్, ట్రయాంగిల్కు ఎన్ని సైడ్స్ ఉంటాయండి? త్రీ సైడ్స్ ఉంటాయి కాబట్టి fourteenth one a triangle has three sides కాబట్టి ట్రయాంగిల్ ట్రై కాబట్టి ఇట్లా చూసుకున్న ఆన్సర్ ఏనే వస్తుంది. కాబట్టి about hundred people were died in the tsunami. Tsunami spelling important, T silent ఉంటుంది, గతంలో ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్ అండి. కాబట్టి హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్ హా కాబట్టి a hundred rupees. Ravi is M P, a a an M P okay కాబట్టి second. Neha is beautiful, beautiful okay beautiful కాబట్టి first one, seventeenth one first one okay. Next మనం చూసినట్లయితే eighteenth one what colourful dress. ఇక ఆశ్చర్యార్థకాలలో మనం ఏం వాడతాము? ఏ అనేటువంటి ఆర్టికల్ని వాడతాము. కలర్ఫుల్ కా కాబట్టి ఏం వాడతాము? ఏ. ఏ రకంగా చూసినా కానీ మనకు ఇప్పుడు ఎక్స్క్లమేషన్ మార్క్ వస్తే కూడా మనం ఏం వాడతామండి? ఇక్కడ ఏనే వాడతాము. Nineteenth one our country is developing country, developing developing కాబట్టి our country is a developing country. Nineteenth one one answer అవుతుంది. Raju is university professor, university a university professor. Next Shyam is habitual drunkard. చూడండి హ్యాబిచువల్ కాబట్టి ట్వంటీ వన్ ఏమవుతుందండి? ఏ హ్యాబిచువల్ కాబట్టి ఆన్సర్ ఏమవుతుందండి? A. Twenty two rich are not always happy కాబట్టి ట్వంటీ టూ ఒకసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. రిచ్ యాక్చువల్గా మనకి ఇక్కడ పర్టికులర్గా చెప్తుండు రిచ్ పూర్ గురించి కాబట్టి పర్టికులర్గా చెప్తుండు కాబట్టి the rich అనేటువంటిది వాడతామండి. Next twenty three Ramya is orphan, orphan ఆ ఆ కాబట్టి ఏమొస్తుందండి? యాన్. సెకండ్ వన్ ఆన్సర్ అవుతుంది. చాలా సింపుల్ అండి. చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మనము మనకు ఇవన్నీ క్విక్ రివిజన్ కాబట్టి ఫాస్ట్ చెప్పేస్తున్నానండి, చాలా ఈజీ టాపిక్ కూడా. Twenty fourth you can you shut door please, can you shut door please, can you shut the door please మనం చెప్పేటప్పుడు చెప్తాం కాబట్టి మనము పర్టికులర్గా ప్లీజ్ ఆ డోర్ కొద్దిగా మూయవా, ఆ డోర్ అంటాం కాబట్టి ఆ అనేటువంటి ప్లేస్లో మనము దాన్ని వాడతాం. Ravi went to dash house of Raju. చూడండి ట్వంటీ ఫిఫ్త్ కూడా పట్టుకో హౌస్ ఆఫ్ రాజు, ఎవరి యొక్క హౌస్ అది, ఇల్లు అది రాజు యొక్క కాబట్టి Ravi went to the house of Raju పర్టికులర్గా చెప్తున్నాం కాబట్టి ద, పర్టికులర్గా డెఫినెట్గా చెప్పేటప్పుడు ద ఆర్టికల్ని వాడతాము. Twenty six Neil Armstrong was first second third doctor O H Suman T L P I C అని చెప్పేటప్పుడు టిఎల్పిఐసి బీబీజీ అని చెప్పేటప్పుడు ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చినప్పుడు ద అనే ఆర్టికల్ వాడాలి. ఎందుకంటే doctor O H Suman T L P I C B B G అనే కోడ్లో ఇక్కడ ఎన్ అంటే numbers, okay, first second third. ఇంకోటి ఎన్ అంటే న్యూస్ పేపర్స్, ఇంకో ఎన్ అంటే ఎన్జిఓస్. వీటి ముందు దా వాడాలి. ఇట్లా కోడ్ ఉంటుంది, ఆ కోడ్ నేర్చుకుంటే ఈజీ అన్నట్టు. Next twenty seven Sunil came from long distance. Long distance లా కాబట్టి a a long distance. Twenty eight he has been suffering from fever for last two days కాబట్టి ట్వంటీ ఎయిత్ ఏమవుతుందండి, ఫీవర్ ఫర్ the twenty అంటే పర్టికులర్గా టూ డేస్ గురించి చెప్తున్నాం కాబట్టి దా వాడతామండి. Twenty ninth children are playing dash game. Okay, ఏంది ఒక్కసారి twenty ninth what is the answer, answer చేయండి. ఓకే, ట్వంటీ నైన్త్ ఆన్సర్ అనేటువంటి తప్పకుండా చేయండి. థర్టీ చాలా సందర్భాల్లో అడిగినటువంటి ఎర్త్, ఎర్త్ సార్ ఎర్త్ అనేటువంటిది ముందులో దా వాడిండు చూడండి. ఎందుకు ది వాడు, ది అనొచ్చు దా అనొచ్చు. ఎందుకు అంటే మనము doctor O H Suman, doctor O H Suman T L P S C అని చెప్పే సందర్భాల్లో ఈ ఎర్త్ అనేటువంటిది doctor O H Suman T L P S C U అనేటువంటి సుమన్లో యు అనేటువంటిది ఉంది కదా, ఇక్కడ రాస్తున్నా కన్ఫ్యూజ్, డాక్టర్ ఓహెచ్ సుమన్. ఇక్కడ యు అంటే యూనిక్ థింగ్స్, యూనిక్ థింగ్స్ అంటే ఏమొస్తుంది, ఎర్త్ కావచ్చు, స్కై కావచ్చు, మూన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అట్లాంటి సందర్భాల్లో దా వాడతాం. అరౌండ్ సన్, సన్ అని వాడిండు కాబట్టి ఇక్కడ కూడా ఏం వాడతామండి, యూనివర్సల్ ట్రూత్ కాబట్టి ఏం వాడతాము, the, around the sun. కాబట్టి ఇక్కడ థర్టీ కూడా ఆన్సర్ ఏమవుతుందంటే త్రీ ఆన్సర్ అవుతుంది. Thirty one Saritha is taller of the two girls. Taller of the ఇట్లా వాడుతుంటాం కామన్గా మనము, కాబట్టి చాలా జాగ్రత్త. థర్టీ వన్ ఆన్సర్ ఏమవుతుంది, టా కాబట్టి A. Thirty two a bridge has been built across river. Rivers ముందు ఏం వాడతామండి, the. Doctor అనే దాంట్లో ఆర్ అంటే రివర్స్ అండి, రివర్స్ అంటే నదుల పేర్ల ముందు దాని ఆర్టికల్ను వాడుతాము. Next thirty three Sri Lanka is, ఇక్కడ చూడండి ఐలాండ్, ఐలాండ్ అనేటువంటిది మనకు థర్టీ త్రీ ఆన్సర్ ఒకసారి చేయడానికి ప్రయత్నం. ఐలాండ్ I కాబట్టి అండ్.
Thirty four Kalidasa is dash Shakespeare of India. Kalidasa అంటే ఇద్దరిని పోల్చేటప్పుడు మనము వారితోటి వారికి పోలుస్తున్న పర్టికులర్ కాబట్టి దా వాడతాం. కాబట్టి Kalidasa is the Shakespeare of India. కాబట్టి థర్టీ ఫోర్ ఏమో ఆన్సర్ అవుతుంది? దా అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. Let us take dash break. Let us take break, break కాబట్టి ఏ బ్రేక్. కాబట్టి థర్టీ ఫైవ్ ఇంకా కొన్ని చేయడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. థర్టీ సిక్స్ చూసినట్లయితే have you completed work అనేటువంటిది ఉంది. కాబట్టి have you completed work పర్టికులర్గా ఆ వర్క్ కంప్లీట్ చేసావు, పర్టికులర్గా చెప్తున్నాం కాబట్టి దా వాడతాం. కాబట్టి answer third one. Thirty seven the ఇక్కడ చూడండి the Indian ocean అంటే Indian Ocean is to south of India కాబట్టి పర్టికులర్గా చెప్తున్నాం కాబట్టి థర్టీ సెవెన్ ఏమవుతుంది ఆన్సరు? త్రీ అవుతుంది. ఏమవుతుంది? Thirty seven three. Thirty eight చూసినట్లయితే eight Jammu Kashmir is coolest place in India. Coolest place అంటే ఇక్కడ ఈఎస్టీ సూపర్లేటివ్ డిగ్రీ ముందు కూడా మనం ఏం వాడతాం అంటే దా వాడతాం. కంపారిటివ్ డిగ్రీ ముందు కూడా దా వాడతాం. కాబట్టి ఇక్కడ థర్టీ ఎయిట్ త్రీ ఆన్సర్ అవుతుంది. Thirty nine they sell Banaras for ten rupees, ten rupees thirty nine ten rupees a dozen, dozen డా కాబట్టి ఏమవుతుంది? ఏ వాడతాం. She gave me pen, a pen ఎందుకంటే పెన్లో ఇట్లా రాస్తున్నాం కాబట్టి పా కాబట్టి ఏ పెన్. ఫార్టీ వన్ ఒక్కసారి మనం చూసినట్లయితే pollution is serious problem in cities. Serious serious కాబట్టి a serious problem in cities కాబట్టి ఏ వస్తుంది. She bought umbrella కాబట్టి ఫార్టీ టూ ఆన్సర్ ఏమవుతుంది? అంబ్రిల్లా, అంబ్రిల్లా ఆ కాబట్టి an umbrella. Okay. Forty three I met person in Rajasthan. I met forty three answer ఏమో I met a person, ఒక పర్సన్ నేను కలిశాను అనేటువంటిది చెప్తున్నాం. తర్వాత ఫార్టీ ఫోర్ ఒక్కసారి మనం చూసినట్టయితే she stepped on broken glass. Forty four answer she stepped on a broken glass, bro bro కాబట్టి a. Next forty five since it is raining student the particular students ran into their rooms కాబట్టి సిన్స్ it is raining అంటే ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆ స్టూడెంట్స్ అని చెప్తున్న పర్టికులర్ కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ఫార్టీ ఫైవ్ త్రీ అవుతే ఆన్సర్ అవుతుంది. ఫార్టీ సిక్స్ ఒకసారి మనం చూసినట్లయితే I bought pen, a pen ఇంతకుముందు కూడా వచ్చింది. నెక్స్ట్ ఫార్టీ సెవెన్ ఒకసారి Mister Shyam wishes to speak to you కాబట్టి దీనికి ఆన్సర్ ఏందో ఒకసారి అన్నీ నేనే చేస్తున్నా. What is the answer about forty seven? Okay. Forty eight he is dash interesting character. He is interesting ఈ కాబట్టి an interesting character.
Okay, forty nine, I will come there in hour, hour, an hour. Fifty కూడా ఒకసారి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే ఇవన్నీ ఈజీ కాబట్టి. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా అందిస్తాను మెటీరియల్ కాబట్టి తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటే ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా వస్తుంది. సో ఎనీహౌ ఎలా ఉందో వీడియో మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.